హలో,
అమ్మ నమస్తే.
నమస్తే సార్, నేను నిజామాబాద్ జిల్లా నవపేట మండలం కమలాపూర్ గ్రామం.
కమలాపూర్. అమ్మ చెప్పండి.
ఇక్కడ కాక ఉన్నాడు కదా, పెద్ద కాక ఉంటున్నాడు కదా,
పెద్ద కాకుండా నా పక్కకు. అవు.
ఏమాయా మరి మమ్మల్ని ఏం చేసిండు? వాళ్ళకత్తి వీళ్ళకి ఏమైనా, ఇళ్ళకత్తి వాళ్ళకి ఏమైనా.
ఆ కాక ఇగో ఈ అక్క ఏ ఊరమ్మ మీది?
మాది నిజామాబాద్ జిల్లా నవపేట మండలం.
నవీపేట మండల్. ఇగో నా దగ్గర బాపు ఉన్నాడు, ఆనాడు తీన్మార్ మల్లన్న దగ్గరకు పోయి చెప్పిండు kcr వేయకూరని. ఇగో ఇప్పుడు ఉన్నాడు, మాట్లాడు, అడుగుతుందావు అక్కేమంటుంది.
అవును.
చెప్పవా?
కాక ఏమాయా మరి మా పని ఏం చేసింది రైతుల పని?
అదే అడుగుతున్నామ్మా, అటా ఇటా అంటే వీళ్ళు గట్ల చేయబట్టరని నేను చాలా బాధపడతాను. అందరు ఫోన్లు చేసి ఏమైనా అంటారు.
ఇప్పుడు పుస్తలు తాకట్టు పెట్టి పొలాలు రైతులు అన్ని ఇస్తారని ఆశపడి మేమందరం ఆడవాళ్ళం ఎదురు చూస్తున్నాము.
నిజమమ్మా, మీరు చెప్పేది పూర్తి అక్షరాల సత్యం.
బీజేపీ వచ్చేది, ఆ బీజేపీని అటు చేసి ఇటు చేసి కాంగ్రెస్ మీద పడ్డారు జనాలు. ఇవన్నీ ఆశలు చెప్తేనే కదా కాంగ్రెస్ ఓటేసింది మేమందరం.
కరెక్ట్ అమ్మా మీరు చెప్పేది. మేము అదే బాధపడుతున్నాం. మనం ఏదో తుంటెత్తేసి మొద్దెత్తుకున్నట్టు అయిపోయి
kcr బెటర్ ఉండే కదా కాక.
గదే అంటారు. ఇప్పుడు
రైతు బంధు వస్తుండే పంటకు పంటకు ఏదో మేము 10 రూపాయలు ఉంటే 20 రూపాయలు ఉంటే తెచ్చుకోకుండా అది దాంట్లోనన్నా బతుకుతుంది కదా అంతో ఇంతో.
నేను అమ్మా ఇప్పుడు అదే చెప్తానమ్మా, ఈ రైతు బంధాన్ని చక్కగా వేసినా మంచిగుండు అని అంటాను.
ఇప్పుడు 2 లక్షలు వేస్తారు, 2 లక్షలు వేస్తారని ఆ పెట్టుబడులకు పుస్తలు తాకట్టు పెట్టి తెచ్చి వ్యవసాయం చేస్తుంది.
మీరు చెప్పింది నిజమమ్మా. ఈ 2 లక్షలు వెనకచ్చి రేయి కానీ రైతు బంధాన్న చక్కగా వేస్తే మంచిగుండు కదా ఈ 7,500 అని నేను అంటాను.
సంవత్సరానికి ఇప్పుడు ఎంత ఉన్నాయి మాకు 2,50,000 ఉన్నాయి. ఆ 50,000 కట్టమంటే ఏ సెంటానికి పోయిన 10,000 10,000 10 రూపాయలు అంటుండు, 15 రూపాయలు అంటుండు. అడ్డం ఏడికెళ్ళి తెచ్చి కడతాం తాత?
అంటారు. మరి నిజమమ్మా, మీరు అనేది పూర్తి సత్యమనే నాకు బాధపడి ఎట్లా
ఏం కాంగ్రెస్, ఏం కాంగ్రెస్ ఏం చేస్తుంది అసలు? ఎవరికన్నా ఒక్క పథకము తెచ్చిన పథకం అమలు అవుతుందా?
ఒక్కటి చేసిండమ్మా.
కన్నా
ఎందుకు ఆధార్ కార్డు ఉంటే పోతారు కదా అందరూ.
ఆధార్ కార్డు ఉంది, అన్ని ఉన్నాయి, ఒక బస్సు ఉంది తప్ప ఏది లేదు. ఆ బస్సు
అయ్యో నాటువంటి బస్సులు ఎక్క రాకుంటున్నదమ్మా. ఇక అది ఒకటే చేసిండు.
ఇప్పుడు మాకు 50 ఏళ్ళ వయసు, ఆ బస్సులో ఎక్కాలంటే ఎవరు కొడతారో అని భయం.
ఇప్పుడు ఒక్కటి చేయలేదంటే నేను చెప్తాను, అదైతే చేసిండు కదా.
గట్ల ఒకటైతే అయిందని చెప్తున్నాడు గట్ల.
ఏం ప్రభుత్వం సార్? ఏదో ఒకటి చేసి గవర్నమెంట్ వంతాల తల వచ్చి చేపియాల. రైతులను ముంచిన రాజ్యం ముందుకు రాదు.
ఇక మనం ఇష్టం వచ్చిన పని చేద్దాం. 10 ఏళ్ళు చూసి అతి చేసినాం, ఇప్పుడు 10 నెలలు చూసి ఇటు చేస్తాం తీరాదు.
10 ఏళ్ళు ఉండాలంటే 10 ఏళ్ళు ఎంత ఓపిక పట్టాలి? సన్న చిన్నకారు రైతులు ఎంత బాధపడుతున్నారు, కట్టి తొట్టి పట్టుకొని ఏడుస్తున్నారు.
మంచిదమ్మా, మీరు అనేది పూర్తిగా నిజం.
నిజం గాని తప్పు నీది ఉన్నది అంటుంది అక్క.
ఇక తప్పు ఉంటే క్షమించు నన్ను, నేను మంచి అనుకున్నా కదా.
కానీ నువ్వు క్షమించుడు కాదు.
నిలదీసి అడుగు,
గట్లా
ఇప్పుడు చూడు నరేష్ అన్న చూడు ఎంత రైతులకు ఎంత మేలు చేస్తున్నాడు. నరేష్ అన్న
అందుకొరకే నరేష్ని చూసి నేను వచ్చిన. అబ్బాయి ఎంత రైతులతోని ఎంత పోరాడుతాడు, మనం కూడా అనుకుంటుంది కదా అని వచ్చిన.
నరేష్ అన్న ఇచ్చే బలము మా ఎట్టాటోళ్ళకు ఏంటి నరేష్ అన్న చెప్తున్నాడు ఏమైతుంది అవుతుంది అని ఆశతో చాలా మంది ఉన్నారు. లేకపోతే ఎంత రైతులు ఎంతమంది ఎంత ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు, ఎంత
గట్లా ఇబ్బందులు పడేటోళ్ళు.
మంచిదమ్మా మంచిదమ్మా, మీ బాధ నేను అర్థం చేసుకున్నామ్మా.
సమాజంలో నరేష్ లాంటి వాళ్ళు, నరేష్ అన్న లాంటి వాళ్ళు సమాజంలో ఒక నలుగురు ఉంటే చాలు కాక.
మంచిది, అందరం కలిసి తీసేద్దాం.
ఎక్కడికి వెళ్ళి మనకు అందరికి మంచిగా అయ్యేదాకా చేసుకుందాం.
రోజు చూస్తాను నేను నరేష్ ఎంత చేసే వంట వదిలిపెట్టదు చూస్తా.
అయ్యో
చూడాలమ్మా.
ఎందుకంటే రైతు అనేవాడు ఉంటేనే మనకు అన్నం దొరికేది. రైతు లేకపోతే ఏమొకసారి యాస వస్తుంది, తీ ఉంటే ఉన్నది వీడు అదే ఇంట్లో పెట్టేసి తినేటందుకు పావు కిలో ముక్కలు దొరకవా అనిపిస్తుంది.
అదే అదే అమ్మ, నరేష్ మాట్లాడుతున్నా. Thank you so much అమ్మ. నిజంగా అంటే వంట వదిలేసి వచ్చి చూస్తా అంటున్నావు కదా, వంట చేయు లేకపోతే తిట్టుకుంటారు సార్ మళ్ళీ నన్ను.
లేదు మా సార్ ఇంతకుముందు చేస్తూ రామాంజనేయ రెడ్డి బీజేపీ నాయకుడు మా సారు
బీజేపీ నాయకులు రామాంజనేయ రెడ్డి.
రామాంజనేయ రెడ్డి నిజామాబాద్కి వెళ్ళి చేసిండు నీకు ఇంతకుముందు.
అదే అదే నేను ఏమంటున్నా, వంట వదిలేసి వచ్చినా అంటే ఇంట్లో పిల్లలు నా మీదే కష్టపడతారు మళ్ళీ. ఏం కాదు కదా,
లేదు పిల్లలు ఇద్దరు మేము ఉంటాం, ఇద్దరమే ఉంటాము.
ఇద్దరే ఉంటారా? సార్ని ఏమనుకోకమని చెప్పుర్రి, వంట చేసినాక చూడుర్రి, లైవ్ పొద్దున్న దాకా వస్తుంది నాది.
లేదు వంట మళ్ళా మళ్ళా చేసుకొని తినొచ్చు కానీ ఇదైతే లైవ్ కరెక్ట్ చూస్తేనే నాకు తృప్తి ఉంటుంది.
Thank you thank you thank you అమ్మా. తప్పకుండా ఇప్పుడు మీరు అన్నది ఏదైతే ఉందో బాపు నేను గదే అడిగిన, ఆయల్లా kcr అద్దంటివి, kcr అద్దంటివి, నువ్వు వద్దనమని చెప్పి అందరు కూడా
అదే బీజేపీ వచ్చినా మేలు ఉంటుండే అన్న, బీజేపీ వచ్చినా మేలు ఉంటుండే.
ఇగో గదే చెప్తుండు. బీజేపీ వాళ్ళు ముదరబడ్డా అయిపోతుండే, బీజేపీ రాక కూడా ఆగమైపోయినాం, చెప్పింది చేసినట్టు ఇప్పుడు వాళ్ళన్నా కనీసం అనుకున్నది అనుకున్నట్టు చేసేటోళ్ళు, వీళ్ళు ఏదేదో చెప్పి ఆయనతో మభ్య పెట్టిరు మనల్ని అంటుండు.
ఈ బీజేపీ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు గట్టిగా ధర్నాలు చేసి నిలదీస్తేనే రేవంత్ రెడ్డి వంగుతాడు, మెడలు వంచితేనే వంగుతాడు.
చేయాలి చేయాలి, లేకపోతే ఇట్లా ఇట్లా నడుమిట్లా ఇడిచిపెట్టిపోతా అంటే నడవదు కదా.
ధర్నాలకు రమ్మన్నా వస్తాం మేమేం బాధ లేదు. ఆడవాళ్ళందరం వచ్చినాం అనుకో రేవంత్ రెడ్డి ఇక బయటికి వెళ్ళాడు అసలే.
తప్పకుండా అక్క, తప్పకుండా. Thank you so much. నేను మీకు టచ్లో ఉంటా, మెసేజ్ చేస్తాను నేను తప్పకుండా. మనం ఏదైనా కార్యాచరణ ఉంటే చేద్దాం.
ఓకే, ఇట్లనే స్పందించు, రైతుల పక్కకు స్పందించు. చాలా మంది నీ మాటలతోటి ఏమంటారు ఇంకా ఉల్లాసం ఉత్సాహంతో సరే అవుతుంది నరేష్ అన్న చెప్తున్నాడు కానీ చాలా మంది రాంగ్ స్టెప్ వేయకుండా ఆలోచించి స్టెప్ వేస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఏమవుతుంది అంటారు, నేను మొన్న కూడా చెప్పినా కదా, ప్రభుత్వం మనము ఎన్నుకొని పెట్టుకున్నాం కదా, పైసలు మనయే కదా, ఓన్ ఇంట్లోకెళ్ళి ఇస్తలేరు కదా, చేయించుకుందాం బరాబర్. మనం ఒత్తిడి తీసుకొస్తే చేస్తారు అని నమ్మకం అంతే.
అదే అదే అదే.
Thank you అక్క, thank you thank you.
కాకా thank you కాకా.
ఇగో ఇగో thank you అంట, thank you అంట.
మంచిది, నమస్కారం.
సరే సార్.
బాపు కూడా మస్తు అభిమానులు ఉన్నారు, అభిమానం పెరిగిపోయింది నీ మీద. కానీ kcr లెక్క అయిపోయినావు నువ్వు. ఇటు అప్పుడు అది చెప్తే ఇప్పుడు ఇది చెప్పబడుతుంది.